తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండల కేంద్రంలో వడ్డెర జాతి ఆణిముత్యం స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటిస్తున్న తన్నీరు రాంప్రభు, రాష్ట్ర ఉపాధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం ఓటన్ ఓబన్నకు నివాళులు అర్పించిన వారిలో సామాజిక ఉద్యమకారులు కొత్తగట్టు మల్లయ్య, కడెం లింగయ్య, ఎల్సోజు దీన్ దయాల్, కందుకూరి ప్రవీణ్, యాదవ సంఘం పట్టణ అధ్యక్షులు జక్కుల రమేష్, రజక సంఘం మండల అధ్యక్షులు పులిమామిడి సోమయ్య, వడ్డెర సంఘం మండల అధ్యక్షులు ముద్దంగుల యాదగిరి, వడ్డెర సంఘం నాయకులు రూపాని రాములు, ఓర్పు రాజు, దుండగుల మల్లేష్, ఫీట్ల సారయ్య, వల్లపు సతీష్, రాపాని అంజయ్య, పల్లపు సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే వడ్డే ఓబన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. దాదాపు స్వతంత్ర ఉద్యమంలో అనేక రకాలుగా పోరాడినటువంటి నాయకుడు. ఆ రోజు మన ప్రవీణ్ గారు చెప్పినట్టుగా రాయలసీమ ప్రాంతంలో నరసింహారెడ్డి గారికి ఒక గురుభుజంగా ఉండి, సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉండి, స్వతంత్ర పోరాటంలో అలుపెరగని పోరాటం చేసి బ్రిటిష్ వారిని నిద్ర నిద్ర లేకుండా నిద్రపోనీయకుండా వారి గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు మరి వడ్డే ఓబన్న. ఆ రోజు జాతి కోసం, సమాజం కోసం వారు పడుతున్నటువంటి అనేక రకాల బాధలను చూసి, అణిచివేతను చూసి, వివక్షను చూసి, నా జాతి నిర్మాణం కావాలి, నా జాతి జాగృతం కావాలి, బ్రిటిష్ వారి చేతుల్లో బలి అయిపోతున్నటువంటి నా జాతిని విడిపించాలని చెప్పి, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా దేశం బాగుండాలి, నా దేశానికి స్వతంత్రం రావాలని చెప్పి ఈరోజు ప్రాణత్యాగానికి సిద్ధపడినటువంటి నాయకుడు వడ్డే ఓబన్న అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు నీతి నిజాయితీతో పాటు ఈరోజు వడ్డెర జాతి కష్టాన్ని నమ్ముకొని కష్టం మీద ఆధారపడి జాతి ఏదయ్యా అంటే వడ్డెర జాతి అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా మనం ఆలోచన చేసుకోవాలి. దాదాపు రెండు వందల పంతొమ్మిది సంవత్సరాల క్రితమే మన గురించి ఆలోచన చేసిండు. ఈరోజు మన జాతి మన జాతిలో పుట్టి స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలు అర్పించినందుకు ఈరోజు మన జాతి కూడా, మన వడ్డెర జాతి కూడా గర్విస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా వారు ఏ ఆశయ సాధన కోసం అయితే పనిచేసిరో మనం ఆ విధంగా పనిచేయాలి. మనం ఖచ్చితంగా మన అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఈ రోజు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమం అంటే తిరుమలగిరిలో దాదాపు ఒక ఇరవై వేల మంది ఈరోజు ఇక్కడ హాజరు కావాలి. అంటే దాదాపు మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు వడ్డే ఓబన్న కార్యక్రమాలు ఉండాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఈరోజు మన వడ్డెర కులస్తులు ఉంటారు. కాబట్టి మన తిరుమలగిరిలో దాదాపు కొన్ని వేల మందితో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాలి. కానీ మనం నిర్వహించకపోవడం కారణం ఏంటంటే మనలో ఒక చైతన్యం రాకపోవడం, అదేవిధంగా వడ్డే ఓబన్న గురించి తెలియకపోవడం. కాబట్టి మహాత్మా జ్యోతిబా పూలే చెప్పినట్టుగా, ఈరోజు మా సావిత్రిబాయి పూలే చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. చదువు ద్వారానే ఈ రోజు మనకు అనేక రకాలుగా మనం ముందుకు పోతాము. ఇది చదువు ద్వారానే ఈ రోజు మన పిల్లలు భవిష్యత్ తరాలు కూడా, భావి తరాలు కూడా అనేక రకాలుగా ఈ రోజు ఉద్యోగాలు పొంది అనేక రకాలుగా ఈ రోజు ప్రయోజనాలు పొందుతారని చెప్పి మన మహాత్మా జ్యోతిబా పూలే చెప్పడం, అదేవిధంగా మనకు చదువును అందించడం జరిగింది. కాబట్టి ఈ రోజు మన వడ్డెర జాతి చదువుల్లో వెనుకబడ్డాం, రాజకీయాల్లో వెనుకబడ్డాం. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి. మన బలహీనతను ఈ రోజు వాళ్ళు చూసి మన యొక్క చదువులను, మన యొక్క ఉద్యోగాలను, మన యొక్క రాజకీయాన్ని మీరు గద్దలా తనకపోతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా మళ్ళా వర్ధంతి కార్యక్రమానికి కొన్ని వేల మందితో ఇక్కడ మనం వడ్డే ఓబన్న వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. అదేవిధంగా తిరుమలగిరి పట్టణంలో వడ్డే ఓబన్న విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా మిత్రులారా. అదే విధంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పదే పదే కోరుతున్నా, ఖచ్చితంగా వడ్డెర జాతిని గుర్తించాలి. ఈ రోజు ఖచ్చితంగా వాళ్ళు అనేక రకాలుగా ఈ రోజు రక్తాన్ని చెమటగా మార్చుకొని ఈ రోజు వాళ్ళ కాయ కష్టం మీద బతుకుతున్నారు. కాబట్టి ఈ రోజు బండ హక్కు వాళ్ళకే కల్పించాలి, క్వారీలు కూడా వాళ్ళకి అప్పగించాలి. అదే విధంగా.